హాయ్ అండి, welcome back to our channel Sai Maata Naa Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకుని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక ఒక అద్భుతమైన వీడియో అని చెప్పచ్చండి. మీరు విన్నారు అంటే ఏంటి నిజమా అంటూ నోటి మీద వేలేసుకొని అవాక్కైపోతారు. అలాంటి ఒక ఇంట్రెస్టింగ్ అయినటువంటి ఒక పరిహారం గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. అద్భుతమైన ఒక పరిహారంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, అరికాలి మీద నా కోరికను ఒక్కసారి రాశాను. ఆ కాలితో పదకొండు సార్లు నేల మీద కొట్టాను. మూడు గంటల్లో రిజల్ట్ వచ్చింది. ఇది నిజంగా నాకు జరిగిందండి. ఇది మీకు కొంచెం విచిత్రంగా వింతగా కూడా ఉండొచ్చు, ఏంటి ఇలాంటి పరిహారాలు కూడా ఉంటాయా అని కూడా మీకు అనిపించవచ్చు. ఇది ఒక ఇన్స్టెంట్ రిజల్ట్ని ఇచ్చేటటువంటి ఒక పరిహారం. కొంతమంది కొన్ని పనులు, కొన్ని కోరికలు కేవలం గంటల్లో జరిగిపోవాలి అని అనుకుంటూ ఉంటారు. అప్పటికప్పుడు జరిగే ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారి కోసం అంటే ఇది. మరి ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, దీనికి ఉన్న రూల్స్ ఏంటి, ఏ కాలు మీద రాయాలి, ఎప్పుడు రాయాలి, మరి నేల మీద కొట్టాలి అన్నాను కదా, అలా ఎప్పుడు నేల మీద కొట్టాలి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే నా విషయంలో జరిగింది అన్నాను కదా, మరి నేను ఎక్స్పీరియన్స్ చేసిన అనుభవం ఏంటి అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. నాకు పరిచయం ఉన్నటువంటి ఒక అమ్మాయి అండి. తను భర్త కూలి పని చేస్తూ ఉంటారు. ఆయన పగలంతా పని చేయటం, నైట్ వచ్చేటప్పుడు ఒక్క రూపాయి కూడా ఇంటికి తీసుకురాకుండా మొత్తం తాగేసి వచ్చేయటం. ఇక ఆమె ఎలాగోలా కింద మీద పడుతూ పిల్లల్ని పోషించుకుంటూ అలా సంసారం నెట్టుకొస్తూ ఉంది. కానీ అతడి తాగుడు వల్ల చాలా విరక్తి చెందిపోయింది ఆమె. అయితే పాపం ఏడవని రోజంటూ ఉండదు. అలాంటి సందర్భంలో ఇలా ఎవరో చెప్పారని ఈ గురూజీ గారికి ఒకసారి కాల్ చేశారండి ఆమె. నిజంగా ఎంతలా మారిపోయారు అంటే ఆయన మూడవ రోజు కల్లా తాగుడు మొత్తం మానేసి సంపాదించింది మొత్తం తీసుకొచ్చి భార్య దోసిట్లో పోస్తున్నారు. ఆమె ఆనందానికైతే హద్దులు లేవు. చాలా హ్యాపీగా నాకు చెప్పింది, ఇలా ఒక గురూజీ ఉన్నారు, చాలా అద్భుతంగా చెప్తున్నారు అంటూ. ఆయనే ఈ గురూజీ, అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ అయినా ఉండనివ్వండి, కేవలం ఫోను ద్వారానే మీ సమస్యకి పరిష్కారం చూపిస్తారు.
గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. వీరి mobile number seven three eight six two four two four two five. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ ట్రై చేసి చూడండి. మీకు ఎలాంటి సమస్య ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలాగే వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా జబ్బ పట్టుకుని బయటకు లాక్కొస్తారండి. మీ ఇంటి మీద, మీ మీ మీద చెడు ప్రయోగం జరిగింది అన్న ఒక్కటి కాదు రెండు కాదండి, మనిషికి వచ్చే సవా లక్ష ప్రాబ్లమ్స్కి కూడా చక్కటి పరిష్కారంతో చెక్కు పెట్టగలరు ఈ గురూజీ. ఒకసారి మీకు గనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నమ్మకంతో ఒక్కసారి ఇక్కడ కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో సతమతమైపోతున్నారో, వృత్తిపరమైన సమస్యలతో సతమతమైపోతున్నారో, లేదంటే జీవితంలో ఎప్పుడూ కష్టాలతోనే సతమతం అవ్వాలా, ఈ జీవితానికి కష్టాలు తప్ప ఇంకేమీ లేవా, ఈ జీవితం అన్నదే కష్టాలను అనుభవించటానికే ఉందా అన్న సందేహం కూడా మనకు ఒక్కొక్కసారి వస్తూ ఉంటుంది. నా జీవితంలో లక్ అనేది కలిసి రాదా, నా అదృష్టం ఇంతే, నా తలరాత ఇంతే అని ఒక్కొక్కసారి చాలా బాధపడుతూ ఉంటాం. ఇక్కడ మళ్ళీ మనకు లేనందుకు ఒక బాధ అయితే, ఎదుటి వాళ్లకు ఉన్నందుకు ఇంకొక బాధ. వారి అదృష్టం చూడు ఎలా ఉందో, నా దురదృష్టం చూడు ఎలా ఉందో, ఏం చేద్దాం, వారి లక్కు అలా ఉంది మరి, నా బ్యాడ్ లక్ ఇలా ఉంది మరి అంటూ మనకున్న లక్కు గురించి వదిలేసి ఎదుటివారికున్న లక్కు గురించి తలుచుకొని చాలా బాధపడిపోతూ ఉంటాం. అలా బాధపడి ఇంకొన్ని నిట్టూర్పులు కూడా విడుస్తూ ఉంటాం. ఇంకొంతమంది అయితే డ్రీమ్ జాబ్ గురించి చాలా ట్రై చేస్తున్నాం, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాం, ఇంటర్వ్యూలో రిజెక్ట్ అవుతున్నాం. ఆ జాబ్ ఏదైతే ఉందో ఆ డ్రీమ్ జాబ్ అనేది నాకు దొరకటం లేదు. ఇప్పుడు ఇంకా పిల్లలకు తొందరలోనే ఎగ్జామ్స్ అన్నవి రాబోతున్నాయి కాబట్టి ఎగ్జామ్స్లో మాకు మంచి మార్క్స్ రావాలి, మంచి ర్యాంకు రావాలి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో మాకు మంచి ర్యాంకు రావాలి, జేఈ, నీట్, సివిల్స్ ఇలా ఏవైనా ఎగ్జామ్స్లో మాకు మంచి ర్యాంకు రావాలి. లేదు మాకున్న ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి, వ్యాపారంలో మేము ఇప్పటికే చాలా పెట్టుబడి అయితే పెట్టేశాం, ఆ పట్ పెట్టుబడి మాకు తిరిగి రావాలి, సేల్స్ బాగా పెరగాలి, మా డబ్బు అన్నది మాకు మళ్ళీ రావాలని కోరుకుంటున్నాం. ఇలా ప్రేమించిన వారు దూరమైన, మీరు ప్రేమించిన వారికి మీ మీద ఇష్టం లేకపోయినా, అంటే మీ ప్రేమను వాళ్ళు యాక్సెప్ట్ చెయ్యకపోయినా, కానీ మీకేమో వారంటే చాలా ప్రాణం, వారిని మీరు వదులుకోలేరు, వాళ్ళేమో మిమ్మల్ని యాక్సెప్ట్ చేయరు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు. ఇక ఇంట్లో కుటుంబ కలహాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ఇంట్లో అసలు మనశ్శాంతి అన్నది ఉండదు, ప్రశాంతత అన్నది ఉండదు. ఇంటికి ఎందుకు వెళ్తున్నానో అని అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఇంటికి రావాలంటేనే భయం వేస్తుంది. అన్ని చిరాకులు, గొడవలు, ఒకరి మీద ఒకరు కంప్లైంట్స్, లేదంటే కొట్టుకోవటం, తిట్టుకోవటం, అందరి మధ్యలో బలయ్యేది చిన్నపిల్లలు. ఆ ప్రభావం మా పిల్లల మీద చాలా పడుతోందండి, పిల్లలు నలిగిపోతున్నారండి అంటూ చాలామంది కంప్లైంట్స్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు. మా ఇంట్లో ఇలా ఉండకూడదు, మేము ప్రశాంతంగా ఉండాలి. భార్యాభర్తలైనా, అత్తాకోడళ్ళైనా, కుటుంబ సభ్యులు మేమందరం బాగా ఉండాలి, మాకు గొడవలు ఉండకూడదు అని అనుకునేవాళ్ళు. లేదు, మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాలి అన్నా, మీకు డబ్బు తిరిగి రావాలి అన్నా, అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నా, లేదా కోర్టు కేసులు ఏవైనా జరుగుతూ ఉన్నా, ఒక్కటి కాదు రెండు కాదండి, ప్రతి ఒక్క ప్రాబ్లంకి, ప్రతి ఒక్క సమస్యకి కూడా ఈ పరిహారాన్ని అయితే తప్పకుండా యూస్ చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన రిజల్ట్ కూడా ఉంటుంది. ఇలా మీరు ఒక్కటి కాదు రెండు కాదు ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా ఇలా చేశారు అంటే గనక మీకు రూపాయి ఖర్చు అన్నది లేకుండా రిజల్ట్ అన్నది వస్తుంది. ఇక్కడ చిన్నది సింపుల్ది అయినటువంటి ఈ పరిహారం, కానీ రిజల్ట్ మాత్రం అమోఘంగా ఉంటుంది. ఒక్కసారి మీరు నమ్మకంతో ట్రై చేస్తే ఈ రిజల్ట్ అన్నది ఎలా ఉంటుంది అనేది మీకే అర్థమవుతుంది. ఎందుకంటే నేను ట్రై చేశాను కాబట్టి, నాకు రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను ఇంత నమ్మకంతో మీకు చెప్పగలుగుతున్నాను. నేను ఈ పరిహారం గురించి, ఈ మెథడ్ గురించి విన్న తర్వాత వెంటనే నేను ట్రై చేయాలి అని అనుకున్నాను. అప్పుడు నాకు సడన్గా గుర్తొచ్చింది ఏంటంటే, ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ అండి, ఒక ఆవిడ, నాకు తెలిసిన ఆవిడ, చాలా చాలా అర్జెంట్ ఉందండి, మీకు రేపు ఈవినింగ్ కల్లా తీసుకువస్తాను, ఉంటే ఒక్క పదివేల రూపాయలు సర్దండి అంటూ ఆమె అడిగింది. ఇక సరే, ఆ సమయంలో నా దగ్గర ఉంది, సరే తీసుకోండి అని చెప్పి ఇచ్చాను. ఇక రేపు సాయంత్రం తిరిగి తీసుకువచ్చిస్తాను అన్న ఆమె ఇవ్వలేదు. వారం చూశాను, పదిహేను రోజులు చూశాను, నెల చూశాను. అడిగాను ఆఖరికి, ఏంటండి రెండు రోజుల్లో ఇస్తానన్నారు కదా అని. ఆ ఇస్తానండి, రేపో మాపో రేపో మాపో అంటూ ఇలా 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 సాగదీస్తోంది. ఇక ఆ తర్వాత నన్ను చూస్తే ముఖం చాటేయటం మొదలుపెట్టింది ఆమె. ఇంకా నాకు అర్థమైపోయింది, ఇది వచ్చే డబ్బు కాదు, ఇది ఈమెకి ఎప్పుడో నేను రుణం చేసి ఉన్నాను, ఈమె దగ్గర అప్పు తీసుకుని ఉన్నాను ముందు జన్మలో, ఈ జన్మలో తీర్చుకున్నా అనేసి ఇంకా వదిలేసాను. ఆమె నన్ను చూసి దాక్కోవటం మొదలుపెట్టింది. నాకు ముందుగా గుర్తొచ్చింది ఆ అమౌంట్ గుర్తొచ్చిందండి, ఆ పదివేలు గుర్తొచ్చింది. సరే ఈ అమౌంట్ మీద ట్రై చేద్దాం అన్నట్టుగా నేను ఇలా నా అరికాలులో రాసుకున్నానండి. ఒక్కసారి రాసుకొని పదకొండు సార్లు నేల మీద కొట్టాను. నిజానికి మూడు గంటల్లో ఆ పదివేలు నాకు తిరిగి వచ్చింది.
ఇది నిజంగా జరిగిందండి. నేను నిజానికి ఆశ్చర్యపోయా. అందుకే మీ అందరితోనే నేను షేర్ చేసుకోవాలి. ఎందుకంటే మీలో పది మంది చూస్తే ఒక్కరి ఇద్దరికి ఇది యూజ్ అయిందంటే కూడా నాకు హ్యాపీ. ఇక మీరు ఎలా చేసుకోవాలి ఏంటి అంటే, ఇక ఈ పరిహారానికి నో రూల్స్ అండి. పీరియడ్స్లో ఉన్నా నాన్ వెజ్ తిన్నా చేసుకోవచ్చు. టైమింగ్ అంటూ ఏమీ లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. మేము ఇప్పుడు చేసాం, ఇప్పుడే చేసుకుంటామంటే నో ప్రాబ్లం, వెంటనే చేసుకోవచ్చు. ముందుగా మీరు మీ ఇష్టదైవానికి, యూనివర్స్కి ముందుగా మీరు ఒక్కసారి నమస్కారం చెప్పుకొని, కృతజ్ఞతలు చెప్పుకొని మీ కోరిక చెప్పుకోండి. యూనివర్స్ని నమ్మండి. నమ్మకంతో చేస్తే మంచి రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుంది. యూనివర్స్ మీకు మీ కోరిక తీర్చడానికి హెల్ప్ చేస్తుంది. ఇక మీరు ఏం చేస్తారు అంటే, మీ రైట్ లెగ్ కుడి పాదం అరికాలులో మీరు రాసుకోండి. మీ కోరిక ఏదైతే అది నేను ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇస్తాను చూడండి. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగాలి అంటే మనీ అని రాసుకోండి. బిజినెస్ కోసమైతే బిజినెస్ అని. మీకు ఒక పర్టిక్యులర్ కంపెనీలో జాబ్ రావాలి అంటే ఆ కంపెనీ పేరు రాసుకొని జాబ్ రావాలి అని రాయండి. లేదా మీరు ఏదైనా ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఆ ఎగ్జామ్ పేరు రాసుకోండి. మనసులో మీ కోరికను చెప్పుకోండి. ఎగ్జామ్ సివిల్స్ కానీ, నీట్ కానీ, జేఏ కానీ, జేఈ కానీ, ఇలా మీరు ఏ ఎగ్జామ్ రాస్తున్నారో అది సెవెంత్ అవని, టెన్త్ అవని, ఏదైనా అవనివ్వండి, ఆ ఎగ్జామ్ పేరు రాసి మంచి ర్యాంకు రావాలి అన్నట్టు రాసుకోండి. ఇక మీకు సొంతింటి కల నెరవేరాలి అంటే హౌస్ అని రాసి రాసుకోండి. కోర్టు కేసుల కోసమైతే కోర్టు అని రాయండి. ఇక మీరు ఇష్టపడ్డ వ్యక్తితో మీకు పెళ్లి జరగాలి అని అన్నప్పుడు మీ ఇద్దరి పేర్లు రాసి వివాహం అని రాయండి. ఇలా మీకు ఏ కోరిక ఉంది అని అనుకుంటున్నారో, ఏ కోరిక ఇప్పటికిప్పుడు తీరిపోవాలి అని అనుకుంటున్నారో ఆ కోరిక రాసుకోండి. ఒక్కటే రాయాలి, ఎక్కువ రాయకూడదు. ఒకే కోరిక రాయాలని గుర్తుంచుకోండి. అలా మీరు రాసుకున్నాక మీ ఇష్టదైవాన్ని మనసులో తలుచుకోండి, యూనివర్స్ని తలుచుకోండి, ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకోండి. అలా చేశాక మీ కుడికాలును నేల మీద టప్ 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 అని పదకొండు సార్లు కొట్టండి. అట్లా కొడుతూ మీరు ఏదైతే కోరికను రాసుకున్నారో ఆ కోరిక తీరాలి. అంటే నా డ్రీమ్ జాబ్ నాకు రావాలి, నా డ్రీమ్ జాబ్ నాకు రావాలి, నాకు ఇష్టమైన వ్యక్తితో నా పెళ్లి జరగాలి, నా సొంతింటి కల నెరవేరాలి, నా సొంత నేను సొంతింట్లోకి అడుగు పెట్టాలి, నాకు మనీ ప్రాబ్లమ్స్ అన్నీ పోవాలి, నాకు మనీ కావాలి. ఇలా మీరు దేని గురించి అయితే రాశారో ఆ కోరికను పదకొండు సార్లు మీరు చెప్పుకోండి. పదకొండు సార్లు మీ కోరిక రాసిన కాలుతో పదకొండు సార్లు నేల మీద కొడుతూ పదకొండు సార్లు మీ కోరికను చెప్పుకోండి. అది సౌండ్ రావాలి, శబ్దం రావాలి, టప్ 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 అని శబ్దం రావాలి. అప్పుడు మీ కోరిక ఏదైతే ఉందో అది ఈ యూనివర్స్కి కనెక్ట్ అవుతుంది.
మీరు ఇలా కనుక చేశారు అంటే ఖచ్చితంగా మూడు గంటల్లో రిజల్ట్ వస్తుంది. చిన్న చిన్న కోరికలు అయితే, ఓ మోస్తరు కోరికలు అయితే ఖచ్చితంగా మూడు గంటల్లో రిజల్ట్ అన్నది వస్తుందండి. లేదంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో హండ్రెడ్కి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ వస్తుంది. లేదు మీది ఇంకా పెద్ద కోరికలు అని అంటే కనుక ట్వంటీ వన్ డేస్లో ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అంటే ఇప్పుడు హౌస్ అంటున్నాం, దానికి కొంచెం ప్రాసెస్ ఉంటుంది. ఇంకా ఎగ్జామ్స్ అంటున్నాం. ఇలా అప్పటికప్పుడు అంటే మీకు ఆ పని జరగటానికి, సక్సెస్ అవ్వటానికి ద్వా ద్వారాలు, మార్గాలు అన్నవి తెరుచుకుంటాయి, దారులు అన్నవి తెరుచుకుంటాయి. మీరు మీ కోరిక తీరేదాకా కూడా ప్రతిరోజు ఇలా ఏ సమయం కుదిరితే ఆ సమయంలో ఇలా చేయండి. నైట్ కానీ, మార్నింగ్ కానీ, ఆఫ్టర్నూన్ కానీ, మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మీ కాలు మీద రాసుకొని పదకొండు సార్లు అట్లా నేలకేసి కొట్టండి. ఖచ్చితంగా మీ కోరిక అన్నది నెరవేరి తీరుతుంది. I hope ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.